హలో ఫుడీస్, నేను మీ Janaki Lakshmi. Welcome back to Durga's Pakasala. ఈరోజు మన వీడియోలో రంజాన్కి స్పెషల్గా చేసుకునే హలీం చూపిస్తున్నానండి. చాలా సింపుల్గా క్విక్గా చేసేసుకోవచ్చు. బయటకు వెళ్ళే పని లేకుండా ఈజీగా ఇంట్లోనే చేసి పెడితే మనీ సేవ్ అవుతుంది, అలాగే హ్యాపీగా తింటారండి. ఈ రంజాన్ మాసంలో చేసుకునే హలీంని ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని దీనిలోకి ఒక టేబుల్ స్పూన్ వరకు షాజీరాను వేసుకోవాలండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ గసగసాలు, ఒక బిర్యానీ ఆకు, రెండు ఇలాచి, ఒక మరాఠీ మొగ్గ, రెండు స్టార్ అనేసా, అలాగే ఏడు నుంచి ఎనిమిది లవంగాలు, కొంచెం జాపత్రి, అలాగే వన్ ఇంచ్ దాల్చిన చెక్క, ఫోర్ ఇలాచి, తోక మిరియాలని ఉంటాయండి బయట, సో అవి కూడా వేసుకోవాలి. ఒక టీ స్పూన్ వరకు తోక మిరియాలు, ఒక టీ స్పూన్ వరకు నల్ల మిరియాలు వేసుకోవాలండి. అంటే బ్లాక్ పెప్పరు, టేల్ పెప్పర్ అనమాట. వీటన్నిటిని ఇలా వేసుకున్న తర్వాత కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలండి. కోర్స్గా బ్లెండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. వేరొక బౌల్ తీసుకుని దానిలోకి ఫార్టీ గ్రామ్స్ వరకు గోధుమ రవ్వ, అలాగే one and half teaspoon కందిపప్పు, అలాగే one and half teaspoon పెసరపప్పు కూడా వేసుకోవాలండి. దీంతో పాటుగా one and half teaspoon శనగపప్పు, వన్ అండ్ హాఫ్ టీ స్పూన్ పుట్నాల పప్పు వేసుకోవాలండి. అలాగే ఒకటిన్నర టేబుల్ స్పూన్ల బియ్యం కూడా వేసుకోవాలి. ఇక్కడ బాస్మతి బియ్యం వేసుకుంటున్నాను, లేదంటే నార్మల్ రైస్ అయినా వేసుకోవచ్చు. అలాగే one and half teaspoon తెల్ల నువ్వులు కూడా వేసుకోవాలండి. వీటన్నిటిని వేసుకున్న తర్వాత వాటర్ వేసుకుని బాగా వాష్ చేసుకుని ఒక త్రీ అవర్స్ పాటు నానబెట్టుకోవాలి. మీరు ఇక్కడ నార్మల్ కందిపప్పుకు బదులు ఎర్ర కందిపప్పు అయినా యూజ్ చేసుకోవచ్చండి, టేస్ట్ బాగుంటుంది. ఈ పప్పులన్నిటినీ కూడా బాగా వాష్ చేసుకుని ఒక త్రీ అవర్స్ పాటు నానబెట్టేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ముందుగా స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టుకొని ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దీనిలోకి హోల్ బిర్యానీ గరం మసాలాను వేసుకోవాలండి. అలాగే రెండు నుంచి మూడు పచ్చిమిర్చి, ఒక టూ టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మసాలా ఇలా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న బోన్లెస్ చికెన్ వేసుకోవాలండి. మీరు విత్ బోన్ అయినా వేసుకోవచ్చు. అలాగే దీనిలోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా వేసుకుని చికెన్లోని వాటర్ మొత్తం దగ్గరగా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలండి. అలాగే టూ టేబుల్ స్పూన్ల chilli powder, one teaspoon ధనియాల పొడి, అలాగే వన్ టీ స్పూన్ గరం మసాలాను కూడా వేసుకోవాలండి. దీంతోపాటు పుదీనా, కొత్తిమీరని కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని మరో ఫైవ్ మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. చికెన్ ఇలా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలండి. అలాగే ఫిఫ్టీ గ్రామ్స్ వరకు కర్డ్ని కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని కుక్ చేసుకోవాలన్నమాట.
చికెన్లోని ఆయిల్ మొత్తం బయటికి రిలీజ్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలండి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత దీనిలోకి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలాని ఒక టీ స్పూన్ వరకు వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి ముందుగా నానబెట్టుకున్న పప్పులను వేసేసుకోవాలండి. మీరు పప్పులు సపరేట్గా అయినా ఉడికించుకోవచ్చు, లేదా ఇలా డైరెక్ట్గా అయినా ఉడికించుకోవచ్చు. నేను ఇక్కడ బోన్లెస్ తీసుకున్నాను కాబట్టి డైరెక్ట్గా వేసేసుకున్నాను. మీరు బోన్ తీసుకుంటే చికెన్ని సపరేట్గా ఉడికించుకోండి, అలాగే పప్పుల్ని సపరేట్గా ఉడికించుకోండి. చూసారు కదా, మూత పెట్టేసి ఎయిట్ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలండి. మెత్తగా కుక్ అయిపోతుంది, ఎక్కువ టైం ఏం పట్టదు. ఇలా కుక్ చేసుకున్న తర్వాత దీనిని వేరొక ప్యాన్లోకి సపరేట్ చేసుకోవాలండి. మీరు అదే కుక్కర్లో అయినా చేసేసుకోవచ్చు. నాకు కొంచెం అడుగు పట్టింది లైట్గా, సో నేను అందుకే చేంజ్ చేస్తున్నాను. ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు నెయ్యిని కూడా వేసుకుని ఈ కుక్ చేసుకున్న చికెన్ మొత్తాన్ని కూడా వేరొక ప్యాన్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. మ్యాషర్తో కానీ పప్పు గుత్తితో కానీ ఇలా తిప్పుకుంటే మెత్తగా అయిపోతుందండి. చూసారు కదా, ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా ఉంటుందన్నమాట హలీం. చాలా సింపుల్ రెసిపీ అండి. కష్టమని అనుకుంటారు, బట్ చేస్తే మాత్రం ఈజీగా చేసేయచ్చు. ప్రాసెస్ కూడా చాలా తక్కువ. ఇప్పుడు ఫైనల్గా ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలాని మొత్తం వేసేసుకోవాలండి. అలాగే కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, ఫ్రై చేసుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మరో త్రీ టు ఫోర్ మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. నేను ఇక్కడ పక్కా కొలతలతో చూపించానండి, ఇబ్బంది పడాల్సిన పనేం లేదు. నేను చెప్పిన ఈ ప్రాసెస్లో చేశారంటే మీరు చేసిన హలీం ఈజీగా త్రీ మెంబర్స్ తినేస్తారండి. ఇప్పుడు దీనిలోకి ఎయిటీ గ్రామ్స్ వరకు పాలను వేసుకోవాలండి. పాలు కూడా హలీంలో బాగా కలిసేలాగా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు బాగా కుక్ చేసుకోవాలి. హలీంలోని నెయ్యి మొత్తం రిలీజ్ అవుతుందండి బయటికి, సో అంతవరకు కుక్ చేసుకోవాలన్నమాట. సో మీరు ఇక్కడ చూసారు కదా వీడియో క్లిప్లో, ఇలా రిలీజ్ అయ్యేంత వరకు కుక్ చేసుకుంటే సరిపోతుందండి. నేను చేసిన ఈ హలీము ఈజీగా త్రీ మెంబర్స్ తినేస్తారండి. సో ఈ రంజాన్ మాసంలో చేసే హలీంని తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇంతేనండి, చూసారు కదా హలీం ఎంత సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చో. పెద్ద ప్రాసెస్ ఏమీ కాదండి, ఒక్కసారి చేస్తే చాలు, బయట కొనకుండా మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. సో బయట వందలు పెట్టి కొనుక్కొని తినేదానికంటే మన ఇంట్లో మనం రెడీ చేసి పెట్టుకుంటే బాగుంటుంది కదా. సో లేట్ చేయకుండా ఈ హలీంని మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మరిన్ని సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం దుర్గాస్ పాకశాలని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching. Bye. ఆగండి ఆగండి, వెళుతూ వెళుతూ లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయొచ్చుగా. ఉంటాను.